సో వెహికల్ నంబర్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది 9 నంబర్ కోసం ₹1,00,000, 9999 కోసం 10 లక్షలు, 12 లక్షలు కూడా పెడుతున్నారు. సో ఫ్యాన్సీ నంబర్స్ యూజువల్గా 90% డేంజర్ ఎక్కువ అండి. సో చాలామంది ఏమంటే లాస్ట్ 4 నంబర్లు కూడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. తెలంగాణ అయితే TG 09 బీకేనా, డీకేనా, జీకేనా, ఎంకేనా, ఇవన్నీ కూడాలి. కూడినాక లాస్ట్ 4 నంబర్లు కూడినాక వచ్చే నంబర్ మీ లక్కీ నంబరా కాదా చూసుకోవాలి. చాలామంది ఏమంటే నా వెహికల్ నంబర్ 9999, నా లక్కీ నంబర్ 9 అనుకుంటున్నారు. అది కాదు. ముందున్న నంబర్ ఏపీ అయితే AP 39నా, 21నా, 03నా, 09నా అన్నీ కూడుకోవాలి. సో ఇంత రిస్క్ మీకెందుకు? వెహికల్ కొనే ముందు నన్ను సంప్రదిస్తే, వెహికల్ అంటే ఏదో మనం తిరుగుతున్నట్టు అనుకోకూడదండి. ఇది మనం ప్రాణాలు కాపాడాల్సింది వెహికలే. ఎంత దూరం వెళ్ళినా సేఫ్గా రావాల్సింది మన వెహికల్లోనే. చిన్న చిన్నగా ఊకే అలా పడిపోయి కూడా ప్రాణాలు, కుక్కడ్డం వచ్చి పందడ్డం వచ్చి పడిపోయిన వాళ్ళు చాలా మంది. So when I was working as a doctor in Kurnool, more than 20 to 25 cases చూశానండి 4 years పీరియడ్లో. కుక్కడ్డం వచ్చి పడిపోవడం స్పాట్, పందడ్డం వచ్చి పడిపోవడం స్పాట్, చనిపోవడం చాలా ఘోరం. సో వెహికల్ నంబర్ 9999 చాలామంది తీసుకుంటున్నారు. ఈ 9999 అనేది అందరికీ అదృష్టం కాదు. 100 మందిలో 10 మందికి. ఇది భీముడు గద లాంటిది, పెద్ద గద, అందరూ మొయ్యలేరు. 9 అంటే కుజుడు. సో కుజుడు అనేది చాలా పవర్ఫుల్. ఈ 9ని అందరు తట్టుకోలేరు. సో 1లో పుట్టిన వాళ్ళు 9 తట్టుకోగలరు, 5లో పుట్టిన వాళ్ళు తట్టుకోగలరు, 7లో పుట్టిన వాళ్ళు తట్టుకోగలరు. 2లో పుట్టిన వాళ్ళకి ఇది యాంటీ. 3కి ఓన్లీ 50% ఉంటుంది, 50% లక్, 50 బ్యాడ్ లక్. 4 వాళ్ళకి 9 వద్దు, 6 వాళ్ళకి కూడా అవాయిడ్ చేసే మంచిది. 8 వాళ్ళకి అస్సలు 9 పెట్టుకోకూడదు. 8లో పుట్టిన వాళ్ళు 9 నంబర్ పెట్టుకుంటే యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఎక్కువ. సో 9 అనేది రెడ్, లక్కీ కలర్. రెడ్ అంటే బ్లడ్. సో ఈ 999 వాడిన వాళ్ళు చాలా మంది సీన్ డైయింగ్ ఇన్ యాక్సిడెంట్స్ అండి. మన జూనియర్ ఎన్టీఆర్ కూడా 2 సార్లు యాక్సిడెంట్ అయ్యింది 9999లోనే. సో ఓన్లీ 999 కౌంట్ చేసుకుంటే ఏమొస్తుంది? 36 వస్తుంది. 3 దేవతలు, 6 రాక్షసులు. 3 6 పక్క పక్కన ఉంటే జీవితం, ఆరోగ్యం, కాపురం ధ్వంసం. జానకిరామ్ గారు చనిపోయిన వెహికల్ కూడా మొత్తం కూడితే 36 అండి. హరికృష్ణ గారు చనిపోయిన బండి కూడా అన్ని కూడితే 36. 3 దేవతలు, 6 రాక్షసులు పక్క పక్కన ఉంటే ధ్వంసం. ఆ వెహికల్ ధ్వంసం అవ్వాలి, దాంట్లో ప్రయాణిస్తున్న మనుషుల ప్రాణం కూడా 100% పోవాలి. అండ్ ఎక్కువ యాక్సిడెంట్స్ అయినప్పుడు నేను చూసినప్పుడు numbers 8 number and 9 number ఎక్కువ ఉంటున్నాయి. ఈ 1లో పుట్టిన వాళ్ళకి 2లో పుట్టిన వాళ్ళకి, 4లో పుట్టిన వాళ్ళకి 8 అన్లక్కీ అండి. 8 is not good for all, 9 is not good for all. So vehicle number తీసుకునేటప్పుడు ముందున్న 6 నంబర్స్, 4 నంబర్స్, వెనకున్న 4 నంబర్స్ మొత్తం కూడితే వచ్చేదే మీ లక్కీ నంబర్. చాలా మంది 5 లక్కీ అని 5555 పెట్టుకుంటున్నారు. 5 లక్కీ అయి ఉండొచ్చు, 5555 కూడితే 20 వస్తుంది, అది మీ లక్కీ నంబరా కాదా? మళ్ళీ ఈ ముందుండే టీజీ అన్ని కూడితే వచ్చే నంబర్ లక్కీనా కాదా చూసుకోవాలి. కాబట్టి వెహికల్ కొనే ముందు నన్ను పర్సనల్గా సంప్రదిస్తే మీకు ఏ నంబర్ వెహికల్ సిరీస్ బట్టి నంబర్ మారిపోతుంటుందండి. నేను ఇప్పుడు 5 నంబర్ అనుకోండి, నెక్స్ట్ సిరీస్ మారినాక 5 కొనుక్కుంటే సరిపోదు. ఎవ్రీ రన్నింగ్ సిరీస్కి నంబర్ మారిపోతుంటుంది. సో వెహికల్ నంబర్ తీసుకుంటే చాలా జాగ్రత్తలు అండి. ఎందుకంటే యూత్ 20 to 30 years మధ్యలో ఉన్న యూత్ 0.5% యాక్సిడెంట్స్ వల్ల లక్షలాది మంది దేశవ్యాప్తంగా చనిపోవడం, ఎన్నో వేల యాక్సిడెంట్స్ అవ్వడం చాలా బాధాకరం. చాలా మంది సెలబ్రిటీస్ పిల్లలు కూడా చనిపోవడం. ప్రాణం అంటే ఎవరికైనా ఒకటే, ఆ కుటుంబానికి లోటే. వెహికల్ నంబర్ బాగాలేదనుకోండి, మీరు ఆల్రెడీ తీసేసుకున్నారు, నన్ను కలిచారు, నేను దానికి ఒక స్టిక్కర్ చెప్తాను. ఆ స్టిక్కర్ చిన్న స్టిక్కర్ అతికి ఇచ్చేస్తే మీకు యాక్సిడెంట్స్ ఉండవు. ఎంత దూరం జర్నీ చేసినా క్షేమంగా వెళ్ళి లాభంగా రండిలాగా ఉంటుంది. ఆల్రెడీ వెహికల్స్ కొనుక్కున్న సొల్యూషన్ ఉంది. వెహికల్ కొనుక్కునేటప్పుడు నన్ను సంప్రదిస్తే డైరెక్ట్గా మంచి నంబర్ తీసుకుంటాం కదా, మళ్ళీ స్టిక్కర్ ఎందుకు? సో ఆల్రెడీ కొన్న వాళ్ళకి స్టిక్కర్ మార్గం చెప్తాను. ఇది నన్ను వెహికల్ నెంబర్స్ సంప్రదిస్తే మీకు the best ఇవ్వగలను. సో మీరు కూడా నా అపాయింట్మెంట్ తీసుకోవాలంటే స్క్రీన్ నెంబర్స్ కాల్ చేసి తీసుకోవచ్చు. సో మీకు మీ పేరులో బలం ఎలా ఉంది, అసలు కరెక్షన్ అవసరమా లేదా తెలుసుకోవడానికి 2 వాట్సాప్ నంబర్లు ఇస్తాను. ఈ వాట్సాప్ నంబర్స్కి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, time of birth, place of birth. మళ్ళీ అడగద్దండి నన్ను ఏం పెట్టాలని అడుగుతా చాలా మంది వాట్సాప్లో. Full name, calling name, date of birth, time of birth, place of birth. నేను ఇచ్చే WhatsApp numbers. First WhatsApp number 9121685513. నా personal WhatsApp number 9121685513. Second WhatsApp number 9133789199, 9133789199. Last number 9966000317, 9966000317. మీరు వాట్సాప్లో మీ కష్టాలు పెట్టకండి, మీ సమస్యలు ఏది పెట్టకండి, ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టండి. Name, full name, calling name, time of birth, place of birth, అంతే.
24 అవర్స్లో మీకు రిప్లై వస్తుంది. నేను రిప్లై మీ పేరు బాగుందంటే మీరు లక్కీ. పేరు బాగలేని వస్తే ఏ నంబర్ బాగలేదు, ఆ నంబర్ వల్ల మీకు ఎలాంటి ఫలితాలు వస్తాయి కూడా వాయిస్ ఇస్తాను. సో బాగలేని వాళ్ళు తొందరగా నా అపాయింట్మెంట్ తీసుకొని ఒక సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.